నువ్వు ఆడికి పో, నా మూలకు దివా.
సారికి లావాలకి ఊళ్ళోకి వస్తున్నారు.
ఆహా, నీకు ఆ వాళ్ళకి తీసుకుంటే ఈ వాళ్ళకి సెట్ అవుతుంది.
సెట్ అవుతుందా?
నీకు వాళ్ళ ఖాళీ ఉంది. నువ్వు ఒక్క నిమిషం ఆగైతే.
భద్రం.
ఇదే
ఉండు ఉండు, ఉండు, నచ్చలే, ఇది బాగాలేదు స్టాండ్.
స్టార్ట్ అయిందా?
రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు మాచల శ్రీనిజారెడ్డి గారు, మడంపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా బయలుదేరావాలి. కార్యకర్తలు మీరు.
ఆర్కే బుల్స్ రాలేదన్న కేటగిరీకి.
మొదటి రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో.
ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. సైడ్ సైడ్ అండి.
ఒరే పూసి నేను పైన వస్తాను, బయట వస్తున్నాను, సరిపోయి పక్క నువ్వే కొత్తది కుట్టించుకుంటే. సైడు మార్తల శ్రీనిజారెడ్డి గారు, ముండంపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. కేక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, కొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. స్వామి ఇక్కడ ఇక్కడ కాగండి అన్న, ఆగండి, నా ఎద్దులు తిరుక్కొని వస్తాయి, మీరు నిలబడుకోండి. ఇంకా సైడ్ పోండి, సైడ్ పోండి. ఇంకా రెండవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ముప్పై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
వాళ్ళు వద్దంటున్నారు.
చెప్పు మంచిది.
కేక సైడు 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 కేక.
అందరు వచ్చారు, ఈ విద్య బాగాలేదని చెప్పు.
ఒక పక్కనే పోసుకోవాలి నీళ్లు, దయచేసి. అటు చివరే పోయేది ఆ పక్కే, రోడ్డు తిట్టే పోసుకోండి.
దిగి పోయింది.
కెవ్వు కేక. ఆహా, సాయంత్రం ఐదు వరకు ఉంటుంది బండ బండలావిడ పోటీలు. అప్పుడు కూడా ఉండాలి అందరు జనాలు వెనకబడి. ఇప్పుడు కాదు, ఇప్పుడు రెండు జతలకు కాదు, సాయంత్రం ఐదు వరకు ఉంటుంది, అప్పుడు కూడా తిరగాల. చూద్దాం అప్పుడు ఎంతమంది ఉంటారో. పదమూడు జతలు సాయంత్రం వరకు రచ్చగా ఉంటుంది. ఇంకా కేక. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, ఏం కనపడడం లేదు. ఒక్కవేళ కట్టబడి కనబడుతుంది వచ్చినప్పుడు.
పెడతాను చూడు, వాట్సాప్లో పెడతాను చూడు. లైవ్ లొకేషన్ అది లైవ్ లైవ్ పెడతాను చూడు ఛానల్. ఏమో పెడతా ఉండు నీకు చూడు నువ్వే. పో మైల్దానికే వేసినాలు. నీకు పో వీడియో పెడుతున్నా చూడు.
మూడవ రౌండ్ మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
వచ్చింది.
మూడవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మాతల శ్రీనిజారెడ్డి గారు, మూడపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా రెడీ చేసుకోవాలి.
వచ్చిందా? హలో.
కాలు తీసుకోవాలి యాక్సిలేటర్ మీద. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. అరవై వేల రూపాయల కట్ట. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, సిక్స్టీ థౌజండ్ రూపాయలు.
ఊర్లో తిప్పితే నెట్వర్క్ రావడంలే. అటు సైడ్ వచ్చింది.
వెనకాల పన్నెండు పదమూడవ జత వరకు కూడా కాంపిటీషనే. నువ్వా నేనా అనే విధంగా ఉంటది పోటీ. ఆహా, లాగనా ఆగని మన తిరుక్కోనాని ఆగని పక్కన మీరు. నాలుగవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కల్లి వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు లాగితే గడికోట రామచంద్రారెడ్డి గారు వరదాయపల్లి వారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ ఉంది. పదమూడు వేలకు
చెప్పలేం రోడ్డు మీద కదా.
కేక సందడే సందడి, సంక్రాంతి సందడి అంతా ఒళ్ళు పెట్టాను ఇప్పుడు. కబీడి దిబిడే యాక్సిలేటర్ ఈ పక్కకు ఆ పక్కకు. మాటల శ్రీనిజారెడ్డి గారు మడంపల్లి ప్రొద్దుటూరు మల్లా కడప జిల్లా.
హలో హలో, వచ్చింది ఇది కట్టు కట్టు వచ్చింది సిగ్నల్ లేదు. అది వీడియో తీసిన కింద అన్నే కింద వీడియోలో తీయాల్సిందే కిందికి పోయి. సరే, నాలుగు వేల నూట చిల్లర. సర్లే సార్, నీ వీడియో తెచ్చా మళ్ళీ వేచ్చలే.
ఐదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతుంది మెజార్టీ. జాగ్రత్త మహేశ్వరరావు. కేక.
గొల్లపల్లి చంద్రన్నటే అన్న, మునిప్రసాద్ అన్న.
మాటల శ్రీనిజారెడ్డి గారు మడంపల్లి ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జతను రెడీ చేసుకోవాలి. ఆ తదుపరి నాలుగవ జత అయినటువంటి శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో గవిరెడ్డి శ్రీమతి కొండా సురేఖ గారు పోతిరెడ్డిపల్లి మైదుకూరు మండలం కడప జిల్లా వారి జతను కూడా రెడీ చేసుకోవాలి.
అవునా?
రాలే అసలుకే.
ఇదో అరవై ఒక్క మంది చూస్తున్నారు.
కేక సరి కేకలయ్యారా రైతు సోదరులారా? మీరిచ్చే కేకలు చప్పట్లు విజల్స్ రావాలి. అత్యంత చివరికి వెళ్ళిపోతాయి. దూరం దూరం ఉండి, దూరం ఉండాలి. సైడు సైడు కేక. ఆహా, మంట మంటెక్కుద్ది. దూరం ఉండండి. కరోనా దెబ్బ పడితే మళ్ళీ వెనక రారంగా.
నాలుగు వందలు వచ్చింది కేబీఎస్. అది మూడు వేలు ఉంటే కానీ రాదు నెట్టు. నాలుగు వందలే
సరే కేకలేయాలా? ఆగండి ఆగండి, ఇంకా నిలబడుకొని చాలు. ఇంకా ఆడికి ఆగండి. సైడ్ వెళ్ళండి. ఆపేయండి ఆడికి ఆపేయండి తిరగకుండా.
రాలే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ?
మళ్ళీ పెరిగింది మెజార్టీ. ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ వెనకాల పదమూడవ జత వరకు కూడా గ్యారంటీ లేదు సొమ్ము.
అన్ని జతలు తిరగాలంటే సిగ్నల్ కనుకొస్తుంది. తిరగాలంటే పరువు వస్తుంది.
ఏడా కింద బాగా
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
కింద వచ్చింది వీడియోనే కిందైనా
పైన వీడియో తీనా,
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి.
ఇంటికి
ప్రదర్శన జరిగేటప్పుడు కరెక్ట్ పరవరాలు గమనించండి, దూరం ఉండాలి.
వీడియో తీలే.
అన్నా కమిటీ వారు చూసుకొని వెనక మనిషి ఎద్దులు తిరిగేటప్పుడు కానీ కర్ర తిప్పి కొట్టినా కూడా ఒప్పుకోవద్దు చెప్తున్నా.
అయ్యా మీరు కమిటీ వాళ్ళు తిరిగేటప్పుడు కానీ ఎద్దుల కర్రలు ఎత్తి కొట్టిన వాళ్ళు చూసుకోండి. బాగున్నా చెప్తారా ఎద్దులను కూడా ఏలే అల్లరా తెలియన్నారా? ఒకసారి చెప్తే కమిటీ వాళ్ళు చూసుకోండి. కమిటీ
కట్టు కట్టు వస్తుంది, సిగ్నల్ రాలేదు, అర్థం కాలేడా?
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నూట యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజేశ్వరరెడ్డి గారి జత కన్నా కేవలం పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఇట్లా వస్తుంది,
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు సమయం. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఒక్కడుగు ఆరంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇట రెండు వేల ఐదు వందలు నచ్చితే ఒక రకంగా వచ్చాది. ఆడ ఇట తిప్పితే రావడం లేదు,
సమయం మీకు కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు నాలుగు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి డెబ్బై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి. సైడ్ ఉండి సెంటర్లో ఉన్నది ఎవరు? నా ఆ కట్ట మీద ఎవరో స్కార్పియో బండి పెట్టారండి చూడండి సార్, తీసేయండి. మోటు దగ్గర అక్కడ ఏదో వైట్ కార్ అంటే చూడండి. ఎద్దుల కట్ట మీకు ఏం తగిలినా కూడా మాకు సంబంధం ఉండదు చెప్తారు. ఆ స్కార్పియో తీసేయండి, ఇంకా మీ ఇష్టం చెప్తున్నా.
పడిపోయింది.
కమిటీ వాళ్ళు చూసుకోండి, చివరి జత వరకు కూడా చూసుకోవాలి.
ఇది రాకూడదు,
తిరిగేటప్పుడైనా సరే కర్రలతో కొట్టడం కానీ పుడవడం కానీ చేయొద్దు చెప్తున్నా.
అది వచ్చిందంటే కట్ అవుతున్నట్టే.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. సైడ్ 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 ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి డెబ్బై ఒక్కడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రభుత్వం వారి అకౌంట్లో ఉండే అరవై వేల రూపాయల కట్ట గొల్లపల్లి దువ్వూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ.
అలా వెనకబడి ఉండండి, తిరిగేటప్పుడు కూడా చూసుకోండి చూసుకోండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. నలభై ఒక్క సెకండ్, రెండు నిమిషాల సమయం, రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. స్కార్పియో కారు, దానికి ఏం డ్యామేజ్ అయినా ఎద్దులకు కానీ సంబంధం ఉండదు, ఎవరో తీసేసుకోండి. సరే తీసేసుకోండి, ఉండేస్తున్నావు. ఏం డ్యామేజ్ అయినా లక్ష రూపాయలు వస్తుంది. మాటల శ్రీనిజారెడ్డి గారు మడపల్లి ప్రొద్దుటూరు మండలం కడిగట్టారా?
పోతానులే పోతానులే, హుషారు మన్నెళ్ళే కారు మంచి
ఇది ఏడంది కారు?
ఏమో కారు మంచి
ఏడంది కారు అక్కడ?
హుషారు పోతానులే.
సైడవని సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం. సైడవని దూరం దూరం ఉండాలా, దూరం ఉండాలా, దూరం ఉండాలి. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. సైడ్ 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 ఇరవై సెకండ్లు ఉన్నది సమయం. పది సెకండ్లు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా వారికి కేటాయించిన సమయం ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా అనగా ఎనిమిది రౌండ్లు తిరిగి తొమ్మిదవ రౌండ్లో నూట యాభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.